నమస్కారం, నా పేరు మణికంఠ. మన ఛానల్ నేమ్ వచ్చేసి manikanta handlooms. ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసి ఉప్పాడ టిష్యూ జీబ్రా లైన్ సారీస్. ఇవి మన దగ్గర వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మనకు వచ్చేసి ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి, సారీ నేమ్ వచ్చేసి ఉప్పాడ టిష్యూ జీబ్రా లైన్ సారీస్. ఇది వచ్చేసి పళ్ళు. సారీ ప్రైస్ వచ్చేసి four double nine. Saree price వచ్చేసి four double nine free shipping only. మనకి ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. Four double nine free shipping only. మీకు ఏమైనా పెట్టుబడి ఉన్నా, ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లకు ఉన్నా, ఏమైనా కోలాటం కానీ, ఏమైనా అకేషన్ కానీ ఏమన్నా ఉన్నా చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చాను సారీ. ఇది వచ్చేసి ఆనంద్ బ్లూ సారీ. సారీ ప్రైస్ వచ్చేసి four double nine free shipping only. మీకు ఏపీ, తెలంగాణ ఏ స్టేట్ కైనా ఫ్రీ షిప్పింగ్. ఈ సారీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. సారీ నేమ్ వచ్చేసి ఉప్పాడ టిష్యూ జీబ్రా లైన్ sari. Price only four double nine free shipping only. ఇది వచ్చేసి పళ్ళు. సారీ కంటిన్యూ జీబ్రా లైన్స్ వస్తాయి విత్ బ్లౌజు. మనకి ఈ ప్రైస్కి మనకి ఏ మార్కెట్లో ఎక్కడ దొరకదు ఈ ప్రైస్. సారీ ప్రైస్ వచ్చేసి four double nine free shipping only. మీకు ఏ కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Four double nine free shipping only. ఈ కలర్ వచ్చేసి baby pink, Uppada tissue zebra line sari. మనకి స్క్రీన్ మీద కనిపెడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కొంచెం లైక్ చేసి వీడియో కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని ఆఫర్లతో మీ ముందుకు వస్తాను నేను. చాలా రీజనబుల్ చాలా reasonable price, four double nine free shipping only. Saree చూడండి, ఫైవ్ హండ్రెడ్ కంటే ఎవరన్నా నమ్ముతారా? చాలా రీజనబుల్ ప్రైస్. సారీ కొరియర్ చేసి మీ ఇంటికి వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ నాది. ఈ నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్. చూడండి సారీ ఎంత బాగుంది. ఉప్పాడ టిష్యూ జీబ్రా లైన్ సారీస్, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఇది వచ్చేసి పళ్ళు. సారీ విత్ బ్లౌజ్తో వస్తుంది అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్. మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఇంకో కలర్ వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ ఎంత బాగుందో చూసారు సారీ విత్ బ్లౌజు. సారీ ప్రతి సారీకి బ్లౌజ్ ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు, lines zebra lines, Uppada tissue zebra line sari. చూడండి ఎంత బాగుంది sari. Price only just four double nine free shipping, నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. మీరు ఆర్డర్ పెట్టిన ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ ట్రాకింగ్ నెంబర్ కూడా ఇచ్చేస్తాం. మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. మీకు సారీ ఇంటికి వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ నాది. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
మీకు ఇలాంటి ఆఫర్ ఎక్కడా ఉండదు. చాలా reasonable price saris, four double nine free shipping. చాలా అంటే చాలా రీజనబుల్ సారీ. ఇది వచ్చేసి రెడ్. నెక్స్ట్ వచ్చేసి మెజంతా కలర్. చూడండి ఎంత బాగుంది sari. Four double nine free shipping only. మీకు ఎక్కడికైనా with blouse with blouse saris five హండ్రెడ్కి ఏం వస్తున్నాయండి అసలు? ఏమి రావట్లేదు. చూసారా? Four double nine free shipping only. మీకు ఎక్కడికైనా డోర్ డెలివరీ చేస్తాం. ఇంకొక కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో శారీ. ఈ శారీ చూడండి ఎంత బాగుంది. Lemon yellow with blouse. Sari name వచ్చేసి ఉప్పాడ టిష్యూ జీబ్రా లైన్ శారీ. ప్రైస్ only four double nine free shipping, free shipping. మీకు ఎక్కడికైనా. మన ఛానల్ నేమ్ వచ్చేసి manikanta handlooms. ఇది వచ్చేసి పళ్ళు. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని ఆఫర్తో చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఇంకా చాలా వీడియోలు చేస్తాం. మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్. చాలా అంటే చాలా, చాలా అంటే చాలా reasonable price, four double nine free shipping only. మన ఛానల్ నేమ్ వచ్చేసి manikanta handlooms. మీకు మరిన్ని ఆఫర్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.